Sir good morning.
దండ తీసుకో. డాక్టర్ ఎక్కడ గోవిందు?
మేము వచ్చినాం చూడండి, మమ్మల్ని చూస్తలేరు మీరు. రైట్, ఓకే.
అదే పైపు పెట్టు, మనం పోదాం తొందర.
నాకు పెట్టు, అందరం ఓకే డిస్టర్బెన్స్.
పైన ఈ రాయి మళ్ళీ కింద అక్కడి నుంచి వస్తుంది పైప్ లైన్. ఈడ వచ్చి దుంకుతుంది. ఆ చివరి ఉంది కదా, ఆ తాటి చెట్టు పక్కన దుంకుతాయి.
RDS కెనాల్ ఇది. ఇది మన డెలివరీ సిస్టమ్. మళ్ళీ మన రిజర్వాయర్ నుంచి వచ్చి పడే కెనాల్
ఇక్కడ జాయిన్ అవుతుంది.
అయితే ఒకటి చెప్పండి నాకు, ఇక్కడ 3 పైపులది ఉంది, 2 పైప్ లైన్ల పని అయిపోయింది, ఇంకొక పైప్ లైన్ ఎస్టాబ్లిష్ చేయాలి. ఇక్కడ చేసిన తర్వాత 2 పైప్ లైన్లు ఇప్పుడు ఆల్రెడీ RDS లో పడుతున్నాయి, మూడో పైప్ లైన్ మాత్రం డైరెక్ట్ ఇట్లా వచ్చి దీంట్లో పడుతుందా? అయితే దీంట్లో కావాలన్నప్పుడు ఆ 2 నడవ, ఓన్లీ ఇది ఒకటే నడుస్తుందా?
అంటే మనకి వాటర్ అవైలబుల్ లో ఉన్నప్పుడు సార్ కెనాల్లో మనం ఒక పైపు నడుస్తుంది, ఇంకోటి స్టోర్ కూడా చేసుకుంటాం సార్.
అట్లా ఎట్లా పోతుంది అంటే ఈడ షట్టర్లు ఉంటాయా?
డైరెక్ట్
సిస్టమ్ సపరేట్, ఇది
కాదు, నేను అనేది
లైన్ సపరేట్ వస్తారు.
లే కరెక్ట్ నువ్వు అన్నట్లు వస్తాయి. 2 పైపులు ఇట్లా దుంకుతున్నాయి అనుకో, ఇదేమో RDS కెనాల్ పోతుంది, ఇదేమో రిజర్వాయర్ పోతుంది అనుకుందాం. ఆడ షట్టర్లు క్లోజ్, ఇది క్లోజ్, ఎట్లా పోతాయి?
ఈ సిస్టమ్ అనేది థర్డ్ పైప్ లైన్ ఆటి నుంచి ఈడ మాత్రమే దుంకుతుంది, కెనాల్
మనకి క్రాస్ అయితే
కెనాల్లకు పోనే పోవు. మళ్ళీ అది చెప్పు, మూడో పైప్ లైన్ డైరెక్ట్ దీనికే, మళ్ళీ అది చెప్పు, అప్పుడు ప్రాబ్లమ్.
మాత్రమే. వీళ్ళు ఈడ రెండు రైట్ సైడ్ వేసినారు రోడ్కి. ఈ డిస్టర్బ్ కాకుండా ఎప్పుడన్నా ఈ పైప్ లైన్లు ఈ పైప్ లైన్లు దోగు.
ఇది ఇంకా నాకు తెలిసి RDS కెనాల్ కిందికి పోతుండొచ్చు.
అవి రెండు రైట్ సైడ్ ఉంటాయి, ఇది లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఎప్పుడన్నా రిపేర్ వచ్చినా ఇవి రిపేర్ చేసేటప్పుడు ఇది రన్ అయితేనే ఉంటుంది.
అవి రన్ అయినా కానీ మూడోది అది డైరెక్ట్ రిజర్వాయర్లకు పోతాయి తప్ప కెనాల్లో పడే అవకాశమే లేదు, అవకాశం లేదు.
అంతే సార్, సంబంధం లేదు.
కెనాల్లో తీసుకునే మనం ఇట్లా తీసుకోవాలి సార్.
ఒకవేళ మనకి ఈ మోటార్లు డిస్టర్బ్డ్ అయినామనుకోండి, అప్పుడు మనం వీటి నుంచే తీసుకోవాలి, ఇది రాదు. ఇంకా ఈడ దుంకుతాయి, దుంకినాక మళ్ళీ
అదే ఎనీ ఇదైతే రిజర్వాయర్కే మూడోది, రెండేమో డైరెక్ట్ కెనాళ్లకు,
రిజర్వాయర్ నుంచి తీసుకోవాలి. డెడికేటెడ్
పడుతుంది ఒకటి
మూడోదేమో రిజర్వాయర్కి, మళ్ళీ రిజర్వాయర్ నిండా రిజర్వాయర్ నుంచి ఇదే.
రిజర్వేర్.
అవును సార్, రిజర్వాయర్ నుంచి మళ్ళీ ఇట్లా 1.1 కిలోమీటర్ ఉంది సార్.
దీని నుంచి మనము ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇది 1 కిలోమీటర్ ఉంది, 1.1 కిలోమీటర్. ఇక్కడ మళ్ళీ జాయిన్ అవుతాయి సార్.
సూర్య ఛానల్ తవ్వుతాం సార్.
ఇది ఇదే కలుస్తుంది, ఇది కలుస్తుంది.
అవును సార్.
అంటే దీనికి దీనికి మధ్యలో హాఫ్ కిలోమీటర్ అంతే కదా.
అవును సార్.
74 పాయింట్ గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది,
సార్ ఇది
పట్టా ల్యాండ్ ఎంత ఉంది, అసైన్ ల్యాండ్ ఎంత ఉంది?
మొత్తం పట్టానే ఉంది, పట్టానే
అంటే మనము
యాక్చువల్గా ఇది
మొత్తం పట్టా
ఎస్డిసికి రిక్వజేషన్ పంపించినాం సార్.
ఈ మనం
ఇది అంటే ఇది ఇంత ఎక్స్టెంట్ అని చెప్పేసి
లేదా అదే ఏం రిక్వెస్ట్ పంపించినావు?
ఇంత ఎక్స్టెంట్ ఉంది.
రిక్వజేషన్ పంపించినాం సార్. అది క్లాసిఫైడ్ చేసేది వాళ్ళు
అది రెవెన్యూ.
వాళ్ళు సార్ ల్యాండ్ అక్విజిషన్
ఎంజాయ్మెంట్ సర్వే చేసిన తర్వాత
అంటే సర్వే అయ్యలేదా?
ఈ అలైన్మెంట్
కాలేదు సార్ ఇంకా.
ఇంకా కాలేదు సార్.
అప్రూవల్ అయింది సార్ మనకి. చీఫ్ ఇంజనీర్ గారు అప్రూవల్ చేశారు అలైన్మెంట్. ఈ అలైన్మెంట్ లోపల ఏ ఏ సర్వే నెంబర్లు వస్తాయని చెప్పేసి ఆ ల్యాండ్ అక్విజిషన్ మాకు ఈ సర్వే నెంబర్లు కావాలా?
నో, నీకు సర్వే నెంబర్లు వచ్చి ఎక్స్టెండ్ వచ్చింది కనుక నీకు 567 ఫిగర్ వచ్చింది
ఓకే, అవును సార్.
వచ్చింది
కానీ మీరు చెప్పేది అవును సార్, గవర్నమెంట్ ల్యాండ్ అంతా ఈ పట్టా
కదా, ఫిగర్ వచ్చేసింది, ఫిగర్ వచ్చేసింది.
Yes sir.
కానీ ఆ 567లో అసైన్ ఎంత, ఈయనదెంత, గాయనది ఎంత, గవర్నమెంట్ది ఎంత అనేది తెలిస్తే అప్పుడు క్లారిటీ వస్తుంది.
అసైన్ అది అవును సార్.
ఒకటి అప్రాక్సిమేట్ గవర్నమెంట్ ఎంత ఉంటుంది?
Sir sir
minister గారితో మీ Rahul Bojja గారు అందరు ఉన్నారు కదా, మీ C గారు కూడా ఉన్నారు.
sir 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 sir
567లో 508 acquire చేయాలంటున్నారు. అంటే 508 పోతే 59 acres, 59 acres government land
6 acres
Sir sir
అదే.
ఈ చెరువు ఒకటే తీసుకోండి సార్, మిగతా అంతా కూడా
లేదు లేదు, మొత్తం ఇది అన్ని కలిపితేనే కదా 567లో.
అవును సార్.
అంటే సార్
అదే సార్,
5
ఆ 59 ఎకర్స్ ఈ
ఆ 50 ఏకర్స్ బహుశా ఈ చెరువు ఒకటి చెప్పినట్టు.
దీనిలో
ఈ చెరువు ఒకటే పోయింది సార్.
Right, correct.
ఈ చెరువు ఒకటే
ఇదేమో గవర్నమెంట్ మొత్తం కనుక చెరువు అంటే గవర్నమెంట్ కదా, అది దానికి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, అక్వైర్ చేయాల్సిన అవసరం లేదు.
చెరువు
ఒకటి ఏమన్నా అంటే ఈ చెరువు ఒకటే కాదు, ఇక్కడ కూడా కొంత కొండ ప్రాంతం కూడా కలపాడు.
అది
ఇప్పుడు ఎస్డిసి వాళ్ళు ఎంజాయ్మెంట్ సర్వే చేసినప్పుడు సార్ డీటెయిల్గా వాళ్ళు వాక్ త్రూ సర్వే చేస్తారు సార్. ఈ రెండు బౌండరీస్ ఫిక్స్ చేసినప్పుడు మనకు అప్పుడు పట్టా ఎంత, అసైన్డ్ ఎంత, తర్వాత వాళ్ళకి మనకు అనుమతి ఇచ్చి వాళ్ళు చేసి మనకు ఆల్రెడీ రిక్వెస్ట్ ఇచ్చేసినాం సార్ మన డిపార్ట్మెంట్ నుంచి.
చేసుకుంటూ చేస్తారు. వచ్చారు వచ్చారు సార్, వాళ్ళు వచ్చారు,
సర్వే జరిగిందా?
సర్వే జరిగింది కానీ వీళ్ళు పెగ్స్ అని పాకుతారన్న అక్కడక్కడ, అవి జరగనీయడం లేదు.
బట్ ఆపలే ఆపారు,
రైతులు రేటు దిగినాకనే చేస్తామని ఆపిన.
చేస్తామని ఆపినారు సార్. లేక వచ్చారు సార్ వాళ్ళు.
రేటేం లేదు సార్, భూమి అయితే ఇవ్వలేము ఎవరికి మాకు.
సరే సరే, కానీ ఇంకోటి
సార్
ఎల్లయ్యది 2 ఎకరాలు, మల్లయ్యది 15 గుంటలు,
అవును సార్.
సార్.
సీతారామరెడ్డిది 4 ఎకరాలు, కృష్ణది 8 ఎకరాలు, అట్లా వచ్చిందా ఇండివిజువల్ బేస్డ్?
సార్. సార్.
ఇప్పుడు ఎంజాయ్మెంట్
ఇంకా ఇప్పుడు చేస్తేనే అవుతుంది.
ఎంజాయ్మెంట్ సర్వే చేస్తే ఎంజాయ్మెంట్ సర్వేకి మనం రిక్వెస్ట్ ఇచ్చినాం సార్.
వస్తుంది సార్.
మనకి ఈ సర్వే
అది చేయాలి, సర్వే చేయాలి.
అది చేయాలి సార్, అది చేయాలి,
చేయాలి సార్, చేయాలి సార్,
సర్వే చేస్తేనే తెలుస్తుంది
చేయాలి
తెలుసు సార్.
ఎవరెవరు ఎన్ని ఎకరాలు పోతున్నాయి అనేది.
సార్ అవును సార్, అవును.
అది చేయడానికి ఎంత టైం పడుతుంది?
వాళ్ళు వచ్చి స్టార్ట్ చేయాలి సార్. వాళ్ళు ఇంకా
టైం ఎంత పడుతుంది?
స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వాళ్ళు డెడికేటెడ్
టైం వాళ్ళు 2
ఒక నెల పడుతుంది.
పని చేస్తే 1-2 months పడుతుంది సార్.
months 1 month 2 months complete చేస్తారు సార్.
1 month 1.5 month చేసేస్తారు సార్ వాళ్ళు.
1 మంత్లో చేస్తారు సార్, స్పీడ్గా చేస్తారు వాళ్ళు.
అది కలెక్టర్ 5-6 మంది సర్వే పెడితే.
చేస్తారు సార్, డిప్యూటీ చేసుకొని చేస్తారు దాన్ని సర్వేలో.
చేస్తే.
ఇప్పుడు నీవే కానీ నేను కానీ ఏ రేటు కొంటున్నావో కదా దాన్ని అడుగు మరి. అంటావు కదా, దాన్ని అడిగి అడిగి మరి పొలం అయితే దొరకలేదంటావు కదా, రైతు పోగా రైతు కొంటావు నువ్వు. ఆ రైతుది ఎంత కొంటున్నావో, 20 లక్షలకా 30 లక్షలకా అది అడుగుతావు కదా, దాన్ని అడుగు కదా. భూమి అయితే లేదు ఉంటే ఊక అక్కడ.
ఒకటి కాదు ఓయా, భూమి ఉన్నా కానీ ఊరు మేరని ఉంది. ఊరు ఓయా ఆగు ఓదరా, భూమికి భూమి అంటే కూడా ఊరు మేర ఉంది, నడుచుకుంటే సర్ది కట్టుకుని వచ్చి నీ చేను పని చేసుకుంటా.
మరి ఇప్పుడు కాదు సార్, మీరు అనేది కూడా బాగుంది. ఈ పొలం వల్ల బాగుంటే అక్కడ కింది పల్లెలు బతికిస్తాం, మళ్ళీ వీళ్ళని ఎందుకు చెడగొట్టి వాళ్ళని ఎందుకు బతికేయాలని వచ్చు కదా.
ఒకరిని చంపి ఇంకొని బతికిస్తాను ఈయన కూడా బతికించాను
మరి అదే కదా సార్, ఈయన ఎందుకు చంపేయాలా, వాడిని ఎందుకు బతికేయాలా?
కరెక్ట్ చెప్పినా అంటున్నా.
వీడు కూడా బతకాలి కదా. వదిలే, వీడు చెడిపోయొద్దు, నువ్వు వాడు బతికేదొద్దు, ఎప్పట్లాగల్లే బతకను.